జై జై సత్యదేవ. నా పేరు నార్మల్ కృష్ణబాబు అని, సత్యదీక్ష ప్రసాద్ కదని. ఈ రోజు అక్కడ గిరిప్రదక్షిణ జరిగిందండి. దేవస్థానం వాళ్ళు కూడా నా సపోర్ట్ ఇచ్చారని నేను ప్రతి గ్రామం తిరిగానండి. ప్రతి గ్రామం తిరిగి ప్రతి భక్తులు ఆహ్వానించానండి. స్వామివారి గిరిప్రదక్షిణకి తెప్పోత్సవానికి కూడా రమ్మన్నానండి. అలాగే తెప్పోత్సవం విజయవంతం అయిందండి. గిరిప్రదక్షిణ కూడా మంచి హైలైట్ అవుతుందండి. అలాగే భక్తులు కూడా ఉదయం 8 గంటల స్వామివారి పల్లకి తిరిగిందండి. పల్లకిలో కూడా అంత ఎండ కాసిన భక్తులకి పాదరక్ష లేకపోయినా మంచి ఓపిక తిరిగారండి. నేను ప్రతి గ్రామం కూడా తిరిగానండి. ప్రతి భక్తులు ఆహ్వానించానండి. ఆహ్వానించిన మేరకు కూడా అందరూ బాగా వచ్చారండి. స్వామివారి ఆశీస్సులు అందరూ బాగా పొందారండి. మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువుదీరిన అన్నవర క్షేత్రం అనేది కార్తీక మాసంలోనే సత్యనారాయణ స్వామి కొండ చుట్టూ తిరుగుతారని, అని ఇందులో పాల్గొనడం వల్ల కొన్ని పాపాలు కూడా పోస్తాయని పెద్దలు చెప్పడం జరిగిందండి. కానీ గిరిప్రదక్షిణ చాలా విజయవంతం అయిందండి. అలాగే రెండోది ఇప్పుడు రథం కూడా వెళ్ళిందండి. రథం కూడా విజయవంతం అవ్వాలని, సోమవారం ఆశీస్సులు అందరికీ ఉండాలని, రైతు బాగోవాలని, సత్యస్వామి దీక్ష పరులు అందరూ బాగోవాలని ఈఓ గారికి, చైర్మన్కి, అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై సత్యదేవ, జై జై సత్యదేవ.